నేను చిన్న సినిమాలకి అప్డేట్ చేసే ప్రాసెస్లో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో మీరు సినిమాలు చేయొచ్చు, డబ్బులు దొబ్బెట్టుకోకుండా మీరు మంచిగా సినిమాలు చేసి ఎన్ని సినిమాలైనా చేసి మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోవచ్చు అని నేను స్పెషల్ వీడియోస్ ఇస్తుంటే కొందరు టెక్నీషియన్స్ అంటే వాళ్ళకు కూడా అవగాహన లేకనే నేను అనుకుంటున్నాను, లేదు లేదు బడ్జెట్ పెడితేనే మంచి సినిమాలు వస్తాయి, థియేటర్లో రిలీజ్ అయితేనే మంచి సినిమాలు వస్తాయని చెప్పేసి అంటున్నారు. నేను ఇంత క్లియర్గా చెప్పినా కూడా థియేటర్లో జనాలు చూసే పరిస్థితి లేదు, చిన్న సినిమాలకు వచ్చే పరిస్థితి లేదని చెప్పి ఇంత క్లియర్గా చెప్పినా కూడా ఇంకా ఆ ట్రాక్లోనే ఉంటాం, అక్కడే దొబ్బెట్టుకుంటాం, బడ్జెట్ అలాగే చేస్తామంటే నాకు ఒక విషయం చెప్పండి సింపుల్గా, మీ చిన్న సినిమాలకు మీరు బడ్జెట్లు పెడతారు, బిజినెస్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు? స్ట్రైట్ ఫార్వర్డ్గా నాకు ఈ బిజినెస్ ఉందని ఒకటి చెప్పండి, ఒక్క బిజినెస్ చెప్పండి. చిన్న సినిమాకి ఒక్క రూపాయి రాదు చిన్న సినిమా చేస్తే, మనం ప్యాషన్తో చేసుకోవడం తప్ప ఏముండదు. కాన్సెప్ట్ మార్చుకునేసి జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో చేస్తే ఎన్ని సినిమాలైనా చేసుకోవచ్చు. అది నేను చెప్పింది క్లారిటీ. సో ఇన్ కేస్ ఇప్పుడు కూడా మీకు అది బుర్రకెక్కకపోతే మిమ్మల్ని ఏ దేవుడు కాపాడలేడు.